Hi viewers, M L C Kavitha ఈమె ఈరోజు కోర్టుకి అటెండ్ అవుతున్న మూమెంట్లో ఒక మాట అన్నారు. ఇది మనీ లాండరింగ్ కాదు, పొలిటికల్ లాండరింగ్. ఈ కేసులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఒకళ్ళు బీజేపీలో చేరారు, ఒకరు బీజేపీలోకి టికెట్ ఇచ్చింది, ఇంకొకళ్ళు వచ్చేటప్పటికేమో బెయిల్ మీద బయటకు వచ్చిన కొద్ది రోజులకే ఎలక్టోరల్ బాండ్స్ పట్టుకెళ్ళి బీజేపీకే ఇచ్చున్నారు. సో వీళ్ళంతా ఒకటే, పొలిటికల్గా నన్ను బ్లేమ్ చేద్దామని ఇదంతా చేస్తున్నారు. నేను అప్రూవర్గా మారను, నేను ఏ తప్పు చేయలే, నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తా, రాసి పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. కోర్టులోకి వెళ్ళారు. కోర్టులోకి వెళ్ళాక మేబీ మీకు కొంతమంది నవ్వు రావచ్చు, ఈ బెయిల్ కోసం అప్లై చేసేటప్పుడు ఇటువంటివి పెడుతూ ఉంటారు. ఈరోజు ఏం పెట్టారు ఈమెకు సంబంధించి? మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు బెయిల్ కావాలి, నేను ఆల్రెడీ వాళ్ళు అడిగినండి నేను చెప్పేస్తున్నా, ఇక నాకు కస్టడీ అవసరం లేదు, నాకు బెయిల్ కావాలని ఏమన్నారు. ఈడీ వాళ్ళు ఏమన్నారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు, ఆల్రెడీ ఈ కేసు సంబంధించి కీలకమైన వాళ్ళంతా కూడా మా అదుపులోనే ఉన్నారు అండ్ జైలులో ఉన్నారు, సో విచారణ చేస్తూ ఉన్నాము, ఈమె ఇంకా మాకు కోఆపరేట్ చేసిన చాలా విషయాలు ఉన్నాయి, అగైన్ మా కస్టడీకి ఇంకో పది రోజులు ఇవ్వండి అని వాళ్ళు అన్నారు. ఈమెమో మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు బెయిల్ ఇవ్వండి అంటుంది. ఈడీ ఏమో ఇంకా విచారణ చేసిన చాలా ఉంది, ఆమె మా కస్టడీకి ఇవ్వండి అంటున్నారు. ఇక రౌస్ అవెన్యూ కోర్టు వాళ్ళు ఏం చేశారు, ఏప్రిల్ తొమ్మిది అంటే ఈరోజు ఇరవై ఆరు అంటే పద్నాలుగు రోజులు అగైన్ మళ్ళీ ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఆమె ఈడీ కస్టడీలో ఉన్నారు. ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీ, జ్యుడిషియల్ కస్టడీ అంటే జైలు. Sukesh chandrasekhar ఉన్నాడు కదా, అతను అదే కదా అన్నాడు, అక్క కవితక్క జైలు అక్క రెడీగా ఉందక్క, తిహార్ జైలు రెనోవేషన్ చేశారక్క, ఫెసిలిటీస్ బాగున్నాయి అక్క, నువ్వు రాక్క నువ్వు రాక్క అంటూ ఉన్నాడు. ఏంద్రీ జైలు స్పెషల్ చూసా, తిహార్ జైల్ నెంబర్ వన్ అంటూ హాల్ నెంబర్ వన్ అన్నట్టు, హాల్ నెంబర్ టూ అన్నట్టు, different different barracks, cells and renovation చేసి విఐపీస్కి అన్నట్టు, తర్వాత ఇలా రిమాండ్లో ఉన్న వాళ్ళకి అన్నట్టు, ఎక్యూజ్డ్ వాళ్ళకి అన్నట్టు, శిక్ష పడ్డ వాళ్ళకి అన్నట్టు, మళ్ళీ టెర్రరిస్టులు నార్మల్ అబ్బో అబ్బో ఐఎస్ఓ గుర్తింపు ఉంది ఈ జైలుకి. సో ఐఎస్ఓ గుర్తింపు ఉన్నటువంటి జైలులో ఇటువంటి విఐపి ఖైదీలా లేదంటే అప్పుడు రిమాండ్లో ఉన్నటువంటి వాళ్ళ వస్తున్నప్పుడు ఫుల్ సెక్యూరిటీ, ఫెసిలిటీస్ వైజ్ కూడా సూపర్ ఉంటాయి అని చెప్పేసి Sukesh chandrasekhar చెప్తా ఉన్నాడు. అతను జైలు నుంచి అన్ని రకం బయటికి పంపిస్తున్నాడంటే ఆబ్వియస్లీ ఫెసిలిటీస్ ఉన్నట్టే కదా. సో ఇప్పుడు విషయం ఏంటి, Sukesh chandrasekhar కల ఏదైతే ఉందో అది నిజమైంది. ఏది, కవిత విషయంలో తీహార్ జైలుకి ఆమె వచ్చింది, ఖచ్చితంగా మనం కలుసుకుంటాం అక్క, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నీకు స్వాగతం చెప్తారు అక్క అని చెప్పేసి. సో అతని కోరిక ఫలించింది. నెక్స్ట్ అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు, ఆయన కూడా తీహార్ జైలుకి వెళ్తాడో లేదా చూద్దాం. బట్ ఈ కేసు సంబంధించి మనం మాట్లాడుకోవాల్సింది, కవిత చాలా క్లారిటీగా చెప్పారు. ఏమని, ఇదంతా పొలిటికల్ లాండరింగ్ అని.
అయి ఉండొచ్చు, అవి ఉండకపోవచ్చు. క్లారిటీగా చెప్పింది ఏంటి ఆమె ఇక్కడ? ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో బెయిల్ మీద బయటకు వచ్చి మనీ ఎలక్టోరల్ బాండ్స్ కొని బీజేపీకి ఇచ్చున్నారా లేదో ఒకసారి మీరు చెక్ చేయండి. అప్రూవర్గా మారిన వాళ్ళు కానీ అండ్ ఆల్రెడీ బెయిల్ మీద వచ్చినటువంటి వాళ్ళలో కానీ ఈ కేసు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు కానీ మొత్తం బీజేపీలోనే జాయిన్ అవుతూ ఉన్నారు, లేదా బయట ఉండి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఇదంతా కూడా కావాలని వాంటెడ్గా చేసింది ఇది అని ఆమె అంటుంది. ఈడీఓ మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఇదిగో మేము కోర్టుకు చెప్తున్నాం కోర్టుకు చెప్తున్నాం వాళ్ళు అంటూ ఉన్నారు. వంద కోట్లు కాదు ఏకంగా ఆరు వందల కోట్లు అని అంటూ ఉన్నారు. పద్మశ్రీ గారు అని చెప్పేసి ఈనాడు సీనియర్ జర్నలిస్ట్, సండే మ్యాగజైన్స్ చాలా కాలమ్స్ అవి రాస్తుంటారు. ఆమె సైతం మనం ఇలాగ పోస్ట్ పెడితే నా ఒకటే అన్నారు, ఈడీ ప్రూఫ్లన్నీ చూపెట్టిందా శివ గారు అని అన్నారు. కోర్టుకు చూపెట్టిందంటండి, దానివల్లనే వీళ్ళకి కస్టడీ వచ్చే సెక్షన్ చేస్తారని చెప్పేసి నేను అన్నాను. సో కొంతమందికి వస్తున్న డౌట్స్ ఇవే, కావాలని బీజేపీలు ఇరికించారా, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చెప్తున్నట్టుగా స్కామ్ అనేది ఏమీ జరగకపోయినా స్కామ్ అని చెప్పేసి చూపించి లేని పనివన్నీ చెప్పించి మధ్యలో ఎవరైతే ఇందులో డీల్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని అప్రూవర్గా మార్చి నిందలు వేపించి ఆమ్ ఆద్మీ పార్టీని క్లోజ్ చేద్దామనో లేదన్నప్పుడు అరవింద్ కేజ్రీవాల్ యొక్క ఇజ్జత్ తీయాలని ఈ రకం చేస్తారని చెప్పేసి వాళ్ళు అంటారు. బట్ ఓవరాల్గా మొత్తం చూస్తున్న మద్యం పాలసీ అన్నది ఏంటనేది గమనిస్తే ఆబ్వియస్లీ తప్పు జరిగిందన్నమాట నిజం, నో డౌట్. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఇంకా నెంబర్ ఆఫ్ చాలా ఇష్యూస్ ఉన్నాయి, సమయం బట్టి సందర్భాన్ని బట్టి మనం మాట్లాడదాం. అరవింద్ కేజ్రీవాల్ కానీ కవిత కానీ ఇక్కడ ఎవరిని నేను సపోర్ట్ చేసేది ఏమిలా, మద్యం పాలసీని గమనిస్తే చాలు తప్పు చేసినట్టు క్లియర్గా తేలుతూనే ఉంది. సో కవిత గారికి సంబంధించి కావచ్చు, మన కేజ్రీవాల్ సంబంధించి గారికి కావచ్చు, ప్రాబ్లం అయితే వాళ్ళ సైడ్ ఉంది, అప్రూవల్గా మారలేమని అంటున్నారు. బట్ ప్రూఫ్లు కనుక చూపెడితే మేము దేనికైనా రెడీ అని అంటున్నారు. ఇంక ఈడీ చేతిలోనే ఉంది, ప్రూఫ్లు ఎలా గ్యాదర్ చేస్తారు ఏంటంటే. సో ఈమెకి రేపు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు వరకు తిహార్ జైల్లో ఉంటారు, జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చినారు. మీన్ వైల్ ఈడీ వాళ్ళు మరలా కోర్టుని అప్రోచ్ అయితే మనకి ఈరోజు విచారణ కావాలన్నప్పుడు వన్ డే విచారణ, టూ డేస్ విచారణకి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉండొచ్చు.